అందరికీ నమస్కారము. మామిడిపండుతో కేక్ అయితే చేసినాను. నేనైతే ఎప్పుడు కేక్ చేసేదాన్ని కాదు, కేక్ చేయడం నాకు రాదు. యూట్యూబ్లో చూసి అయితే ఇలా మామిడిపండు కేక్ అయితే చేసినాను. చాలా బాగా వచ్చింది, చాలా రుచి కూడా ఉంది. ఇలా మెత్తగా చాలా బాగుంది. కేకు ఇంత మెత్తగా రావాలంటే కొలతలతో చేసుకుంటే చాలా బాగా వస్తుంది. నేను ఫస్ట్ సారి చేసినా కూడా నాకు చాలా బాగా వచ్చింది. మామిడి పండును ఇలా తొక్క తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ గిన్నెలోకి కొలతకు 2 గిన్నెల మామిడి పండు ముక్కలు తీసుకున్నాను. అలాగే అదే కప్పుతో సగం కప్పు చక్కెర, మళ్ళీ ఇదే కప్పుతోని సగం కప్పు నూనె పోసుకుంటున్నాను. చక్కెర అనేది మీరు ఎక్కువ కావాలంటే పుల్లుగా వేసుకోండి. నాకు పండు మాత్రం తీపి ఉందని సగమే వేసాను, చక్కెర బాగా సరిపోయింది. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు వేరే గిన్నెలోకి తీసుకొని అదే మామిడిపండు తీసుకునే కప్పుతోనే 2 కప్పుల మైదా వేసుకున్నాను. అలాగే వంట సోడా సగం చెంచా, బేకింగ్ పౌడర్ 1 స్పూన్ వేసాను. ఒక చిటికెడు ఉప్పు వేసుకొని ఇలా జల్లించుకోవాలి. ఖచ్చితంగా ఇలా జల్లించుకుంటేనే మనకు కేక్ బాగా వస్తుంది. జల్లించుకున్న తర్వాత పిండి అనేది ఇలా బాగా కలిపి, ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత మనకు గట్టిగా ఉంది కదా, ఇందులోకి మనం మామిడిపండు తీసుకున్న కప్పుతోనే 1 కప్పు పాలు పోసుకోవాలి. కాంచి చల్లార్చిన పాలు పోసి ఈ పాలన్నీ బాగా కలిసేలాగా కలుపుకున్నాము. ఇదే కొలతలతో చేసుకోండి, కేక్ అనేది చాలా బాగా కుదురుతుంది నాకైతే. ఇందులోకి ఇప్పుడు సగం నిమ్మకాయ అయితే పిండుకున్నాను. పిండుకున్న తర్వాత ఇప్పుడు పిండి చూడండి ఇలాగ ఉండాలి, మరీ లూజుగా లేకుండా మరీ గట్టిగా లేకుండా ఇలా జారుడుగా ఉండాలి. ఇప్పుడు ముందుగానే ఒక గిన్నెకు అయితే నూనె పూసి పెట్టుకున్నాను ఇలాగా. ఇప్పుడు దీనిపైన కొంచెం మైదా పిండి చల్లుకుంటున్నాను. ఇలా చల్లినాక ఇప్పుడు ఇందులోకి మామిడిపండు వేసేద్దాము. ఇలా వేసిన తర్వాత ఒకసారి ఇలా తట్టరుచుకోవాలి. పిండి అనేది సదరంగా కూర్చుంటుంది అలా తట్టరిస్తే. స్టవ్ పైన ఇలా మందమైన గిన్నె పెట్టుకొని దానిపైన స్టాండ్ పెట్టుకొని 10 నిమిషాల ముందే చిన్న మంట మీద గిన్నె అయితే వేడి చేసుకోవాలి. వేడి చేసిన గిన్నె పైన ఇప్పుడు మనం ఈ గిన్నెను పెట్టేసి పైన మూత పెట్టేసి ఒక 20 నిమిషాలు 30 నిమిషాలు చిన్న మంట మీద ఉడికించుకొని ఇలా గుచ్చి చూడాలి మనకు కేక్ అయిందో లేదో అని. కత్తికైతే ఇలా గుచ్చితే మాకు అంటుకోలేదు కదా, కేక్ అయితే అయింది. ఇప్పుడు పూర్తి చల్లగా అయినాక ఇలా చుట్టూరు కత్తితో అలా అనుకొని తీసుకోవాలి. కేకు చల్లగా అయినాకైతే బాగా వస్తుంది మనకు. ఇప్పుడు ప్లేట్ తీసుకొని ఇందులోకి వేసుకున్నాము. నేను గిన్నెకి అతుక్కుంటుందేమో అనుకున్నాను, నేను గిన్నె తెలియకముందే బాగా ఊడొచ్చింది కేక్ అనేది. ఫస్ట్ సారి చేసినా కూడా చాలా బాగా చేశాను కేకు, చాలా బాగా వచ్చింది కేకు కూడా. అలాగే మీరు కూడా ఇదే కొలతలతో కేకు చేసుకోండి, ఇలాగే వస్తుంది. అలాగే ఈ కేకు మీకు నచ్చినట్టయితే మా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.